Hi friends, welcome back to Bhavitha Bata channel.
Okay friends, ఇగో హైదరాబాద్ నుంచి వచ్చిన ఇప్పుడే టైర్డ్ అయిపోయినా. ఇంకో ఇవన్నీ తెచ్చిన అటు చామంతున్నాయి చూడండి. ఇక వరలక్ష్మి రథం కోసం,
వరలక్ష్మి రథం కోసం
తెచ్చిన సామాను అప్పటిదాకా నా అంటే ఎల్లుండి కోసం కూడా తెచ్చేసిన. ఇంకా అటు వచ్చేసి గజమాల స్టార్ట్ చేసింది. ఏమేం కలర్ కొట్టినాము?
వైట్ సుగంధం, ఎల్లో సుగంధం,
Violet colour
and ఇంకా బాహుబలి.
బాహుబలి, ఓ బాహుబలి. ఓకే చూపిస్తా, ఇంకా ఏమేమి పూలు తెచ్చినా చూపిస్తా చూడండి. గజమాల కాకు కొట్టేస్తున్నా నేను. ఇటు వచ్చేసి ఆ బస్సాల బంతి పూలు ఉన్నాయి. ఇటు వచ్చేసి సుగంధం. ఒక ఆడాలు తెచ్చిన ఆడాలు ఆ టేబుల్ మీద ఉన్నాయి, అల్లడానికి ఇచ్చి రావాలి. ఇటు వచ్చేసి మల్బార్ ట్రైలర్ వేసి పెట్టినమాట. మొత్తం తడిసే ఉన్నాయి. ఇంకా అప్పులు కూడా తడిసే ఉన్నాయి, చామంతి కూడా. అందుకనే ఇక కింద వేసినమాట. మొత్తం పచ్చి ఉండే వర్షంలో మా డీసీఎం వచ్చిందన్నమాట. ఇక వర్షంలో దించేసిరు, ఇక అట్నే తీసుకొని వచ్చిన. ఇంకా పచ్చిగా ఉన్నాయని కింద వేసిన. ఇక ఓకే ఇటు వచ్చేసి ఇక అన్నీ పచ్చిగానే ఉన్నాయి, ఏ ఒట్టిగా లేవు, అన్నీ పచ్చిగానే. ఇది ఒట్టిగానే ఉందా? ఓకే ఇది ఒక్కటే ఉందంట చూడు. ఇది కొంచెం నేను చూడలేదు సరిగా. ఓకే ఇది కూడా మల్బార్ కూడా, ఇది కూడా పచ్చిగానే ఉంది. మొత్తం పచ్చి పచ్చిగా ఉన్నాయి. ఈసారి వర్షాలు ఎక్కువ ఉన్నాయి. అందులో ఇటు వచ్చేసి ఇడ్లీ వైట్ అండ్ వచ్చేసి బంతిపూలు, అవి కూడా బంతిపూలే. బంతిపూలు రేపు శుక్రవారం కోసం అనమాట బంతిపూలు కూడా. ఓకేనా, ఈ దండలు కొట్టేస్తున్నాం. ఫస్ట్ గజమాల కొట్టేస్తున్నాం. గజమాల అయిపోయాక మిగతాయి కొట్టేస్తాం అన్నమాట దండలు. మిగతాయి చూడండి ఏమేమి కొట్టేస్తాం వీడియోలో. ఓకేనా, ఇంకా అమ్మ ఇంకా చెప్పాలి ఈరోజు. రేపైతే మా తేజు బర్త్డేగా. రేపు మళ్ళీ ఇవన్నీ చదువుకోవాలి. ఇవన్నీ చదివి మళ్ళీ బయట పెట్టి మళ్ళీ ఇల్లు కడుగుతుంది. మళ్ళీ ఈరోజు ఆల్రెడీ కడిగింది, ఇంకా రేపు మళ్ళీ మంచిగా క్లీన్గా కడిగేసుకుంటాం. ఇక కంప్లీట్ అయిపోతుంది ఇక. అందులో రేపు మా తేజు బర్త్డే, అందుకే స్పెషల్ స్పెషల్ ఏమేమి చేస్తున్నావు రేపు? పప్పేనా? కూరగాయలు తేలే నేను మార్కెట్ నుంచి, నాకు అంత టైం లేదు. అందులో హైదరాబాద్లో వర్షం పడుతుంది, నేను ఎటు పోలేదు, మస్తు రష్ ఉంది. బురద బురద బురదలో తిరుక్కుంటా తిరుక్కుంటా ఇవన్నీ కొన్నా. బురదలనే శవ్వ, నాకు నడవే బుద్ధి కావట్లే ఆ బురద నుంచి, కానీ ఇంకా తీసుకోవాలి తప్ప అని చెప్పేసి తీసుకున్నా. ఇక ఇవి కూడా తడిచి ఉన్నాయి అన్నీ. వాళ్ళు వర్షంలో తోకలేవా? ఏముంది రైతులు వర్షంలో ఆ తోట తడిసిందని చెప్తుర్రు, నేను చేయమంటారు. వర్షం పడుతుంది ఏమేం చేయమంటారు వాళ్ళు రైతులు. అందుకే అన్నీ తడిసి ఉన్నాయి, ఏం చేస్తాం, వాళ్ళు కూడా ఏం చేయలేరు, తడిసి ఉంటాయి.
బంతి.
బంతి పూలు మస్తు రేటు ఉన్నాయి. బంతి పూలు వచ్చేసి 150 రూపాయలు పడింది. చామంతి వచ్చేసి, చామంతి మస్తు రేటు ఉంది, 400 అయింది. చామంతి వచ్చేసి 400 రూపాయలు అంటే అక్కడనే అమ్మ ఇక్కడికి వచ్చేసరికి 500 అవుతుంది కదా, ట్రాన్స్పోర్ట్ లేబర్ ఛార్జ్ అన్ని సర్వీస్కి. ఇట్లా అమ్మలేము పూలు. ఈ శ్రావణ శుక్రవారం రేట్లు అయితే చాలానే ఉంటాయి బీభత్సంగా. ఇటు వచ్చేసి కాడాలు కూడా మస్తు రేట్ అయినాయి, మూర 50 80 దాకా పోతుంది మూర నాకు తెలిసి. గట్లయితేనే ఇంకా గిట్టుబాటు అవుతుంది మాకు కూడా. ఇంకా మీకు ఇవన్నీ అయిపోయినాక చూపిస్తాం మీకు వర్క్. ఓకే, సన్నజాజి పూలు తెంపుకుంటుంది మా ఆవిడ. రేపు లేక ఎల్లుండి వరలక్ష్మి రథం ఉంది కదా, దానికోసమే అడ్వాన్స్గా అంటే మొగ్గలు ఓపెన్.
వరలక్ష్మి కదా. ఓపెన్ అవ్వాలి. చూడు, ఒక్క కొమ్మకి ఎన్ని కొమ్మలకి మొగ్గలు చూడు ఎట్లా ఓపెన్ అయినాయి.
అబ్బా వావ్ మస్తు అమ్మ, ఒక్కొక్క అమ్మకి నేనే చూడు మస్తు అని.
ఇంత చిన్న చెట్టుకే ఎన్ని అయినాయి.
అవును, అవే ఒక మూర దాకా అయితే తట్టుంది కానీ
దీంట్లో కొంచెం దవనం ఉంది కదా, దవనము
మన కొంచెం కనకాంబరము
కనకాంబరం వేస్తే ఒక మొర అయితే. రేపు మళ్ళీ రేపు ఈవినింగ్ తెంపుతా.
ఒక మూర. మళ్ళీ రేపు ఈవినింగ్ నింపుతావా? ఇంకోటి చూడండి ఎన్ని రాలిపోయినా కింద. రేపు మా వాని బర్త్డే ఉంది, అందులో ఒకటి. ఇంకా రేపు కూడా, రేపు అయితే ఎల్లుండి అయితే 2 డేస్ అయితే. ఇవి తెంపావా? ఇవిగా
రేపు కనకాంబరాలే కాగడాలు పెడతా కానీ అవి కాలే, అది రేపు ఓపెన్ అయితే. ఇగో ఇగో
ఇవన్నీ మొగ్గలా? ఇవి పసి మొగ్గలా?
ఇవన్నీ మొగ్గలు, పసి మొగ్గలు.
ఓకే, ఇవి కూడా రేపు వస్తాయి.
ఎల్లుగో కొంచెం ఇట్లా గోధుమ కలర్ లెక్క కనిపిస్తలేవు. ఇవి పసి మొగ్గలు. ఇగో ఇక్కడ వైట్ వైట్గా ఉన్నాయి చూడు.
ఓకే, ఇవి ఓపెన్ అయ్యేటి మంచివి.
ఇవి రేపు ఓపెన్ అయితే చీకటి అయితే కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది మా బెడ్రూమ్లోకి అయితే.
బెడ్రూమ్
జాస్మిన్ స్మెల్ వస్తుంది.
దగ్గర ఉంటుంది కాబట్టి స్మెల్ బాగా వస్తుంది మాకు.
చూడే ఇప్పుడు కొమ్మకి ఇన్నైనాయి అంటే పెద్ద చెట్టు.
అవునమ్ము, ఏంది ఇది ఒక్క కొమ్మనే, ఇది వచ్చేసి ఒక్క కొమ్మకే చాలా అయినాయి.
Wow wow.
Wow, excellent.
ఈ నర్సరీలో కొనుక్కొచ్చిన చెట్టు.
ఎన్ని ఇయర్స్ అవుతుందాం చెట్టు తెచ్చి?
2 ఇయర్స్ అయింది పెట్టి.
2 ఇయర్స్.
అవును, 2 ఇయర్స్ అయింది.
2 ఇయర్స్ అయిందా?
నెగ్లెక్ట్ చేసినాం కాకపోతే.
కొన్ని రోజులు నెగ్లెక్ట్ చేసినాం, పట్టించుకోలే.
ఓకే ఓకే మంచిగానే ఉంది. లాస్ట్ ఇయర్ నుంచి రెండు మూడు రెండు మూడు పూలు వచ్చినాయి ఇక.
పూలు వచ్చినాయి అంటే పోయినసారి రాలేదు ఎక్కువ, సమ్మర్లో అసలు పూయలే పూలు, ఇక పట్టించుకోవాలన్నమాట, వదిలేసినాం. వదిలేస్తే ఇట్లనే పెరిగింది, ఇటు అటు వాలిపోయింది.
ఇక ఏమంటారు దీనికి, అదే వేసిన ఏమంటారమ్మా,
యూరియా లెక్కనా? ఆహా,
న్యాచురల్ ఉంటుంది మన ఇంట్లో.
అచ్చా, న్యాచురల్ చేసేసి.
అదే బనానా తొక్కలు, మ్యాంగో తొక్కలు,
ఓకే ఓకే
ఆలుగడ్డ పొట్టు,
ఓకే, వెజిటేబుల్స్ ఏమైనా వాటర్ గిట్లా ఏమైనా ఉంటే
ఏమైనా ఖరాబ్ అయిన వెజిటేబుల్స్ ఉన్నా వేసేసింది.
వేసేసేది అనమాట. అందుకే ఇలా మంచిగా వచ్చేసినాయి.
ప్రోటీన్ కదా వీటికి.
ఇంకో గిన్నె అయిపోయినాయి.
కదా వెళ్ళాను కొన్ని వెళ్ళినా. ఓకే, రేపు కొన్ని తెంపితే ఒక మూర అవుతుంటుంది కదా, ఒక మూర అయితే రేపు కొన్ని తెంపుతా.
ఒక మూర అయితే దీంట్లో గిన్నె కనకాంబరాలు
ఎటున్నాయి? ఈడున్నాయి,
నాకు
ఈడ ఉంది, ఇటు కూడా ఉంది, ఈడ ఇక్కడెక్కడ ఉన్నాయి తెంపేసేయి మళ్ళీ. ఇవన్నీ మళ్ళీ ఓపెన్ అయితే నైట్ వరకు.
అంటే రేపు శివుడి కన్నా అవుతాయి కదా, ఓపెన్ అయితే మంచిగా.
వావ్, అటు చూడండి నందివర్ధన పూలు ఎట్లా, వావ్ ఎట్లా పూసింది చూడు.
ఎన్ని పూసినాయి. నాకు మొగ్గలు అవసరం ఉన్నప్పుడైతే తీయనే తీయవు.
పోయినే పోయావు. అవును, సీజన్ మాకు ఇట్లా వేడి నీళ్ళు అవసరం ఉంది అన్న రోజు పూలే ఉండవు అసలు చెట్టుకు. ఈరోజు చూడండి ఎన్ని పూలు పూసి పోయినా కింద రాలిపోయినా కూడా.
ఇగో కనకాంబరాలు చెట్లు చూసినావా ఎప్పుడైనా?
ఎండుకున్నాయా? చూపిద్దాం. కనకాంబరం చెట్లు పెట్టినాం మొన్న, ఎందుకున్నాయా లేవా?
ఏమో వాడబట్టినట్టు అవుతున్నాయి.
కొంచెం వాడబట్టినట్టు అయినా ఇక వాటర్ ఉన్నాయి, కొట్టిన పూలు అయితే మంచిగా ఉన్నాయి.
పూలు పూసినాయి మళ్ళీ.
కాకపోతే ఇంకా ఎండ తగలట్లే అమ్మ, ఇది మొత్తం నీడ పడుతుంది కదా.
ఇది కట్ చేయాలి కానీ ఇప్పుడు
ఇది ఒకటి వచ్చింది అమ్మ, ఈడ ఎండుకుంది ఇది.
ఏది ఇటు సైడ్దా గిదా?
ఇంకో ఇటు సైడ్కి పెట్టింది, ఇటు సైడ్ ఎండుకుంది.
ఇంకో ఇది ఇట్లా కడదాం లేకుంటా అమ్మ,
ఇట్లా కడదాం, ఎండ తగులుతుంది. ఎండ తగలక అట్లా అయినాయి.
ఇట్లా కడితే కొంచెం ఎండ తగులుతుంది.
అవును, ఎండ తగులుతా మంచిగా.
అది చూడు, అది మొత్తం వాడిపోయింది.
ఏం కాదు వస్తలే.
అయితే
వావ్ పూలు, నందివర్ధన పూలు. వావ్. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి చామంతి అయితే ఆరిపోయినాయి. ఇంకా ఇవి మొత్తం కవర్లు ఎత్తి ఫ్రిడ్జ్లో వేయాలి.
పిల్లలు వచ్చినాక
ఇటు వచ్చేసి చెరగడ్డ దండలు కూడా అయిపోయినాయి. ఇంకో అటు వచ్చేసి అవి కూడా అయిపోయినాయి. ఇటు గజమాల కూడా అయిపోయింది, బయట వేసేయాలి. ఇటు వచ్చేసి వీటికి పేచా కొట్టాలన్నమాట. ఇడ్లీ బయటికి కొంచెం అవి గుంజుకుపోయినట్టు ఉంటాయి అన్నమాట. పేచా కంపల్సరీ వాటికి కొట్టాల్సిందే. ఇంకా వచ్చేసి ఫ్రిడ్జ్లో కొన్ని ఐటమ్స్ వేసేసినాం. ఓకే, ఇంకా పోయి బజార్కి వెళ్ళి కొంచెం పేచక్ కొనుక్కురావాలి. పేచక్ అయిపోయింది. ఇంకా ఇవి బయట అన్నేసి ఇంకా బయటకు వెళ్తాం. కొంచెం అవన్నీ ఎత్తాలి అనమాట. ఇంకా బయట కూడా ఉన్నాయి సెంటు గులాబీ బయట ఉన్నాయన్నమాట. అవి కూడా ఉడికెత్తినట్టయితే బయట వేసేసి, తడిసి ఉన్నాయి కదా, తడిసి వచ్చినాయి కదా, అందుకని కొన్ని కవర్లు ఇప్పి బయట వేసిన అన్నమాట. ఓకే, అయ్యే ఇవన్నీ బయట వేసినాక మళ్ళీ వీడియో చూపిస్తాము. ఫ్రెండ్స్ ఇగోండి మొత్తం బయట వేసినాం. ఇక పూలు అన్ని ట్రైలు గిట్ల అన్నీ బయట వేసేసినాం. ఇక ఇగో తడి బట్టలు వేసినాం, చెరగడ్డ దండలు వచ్చేసి, ఇంకో బంతి పూలు వచ్చేసి, ఒక బస్సాలు వేసినాం ఉడికెత్తాని. ఇంకా ఎల్లో బంతి అయితే ఓ ఆడ మెట్ల కాడ వేసినాం. ఇక ఆడ వెనకాల ప్లేస్ లేదని. ఓకేనా, ఈరోజుకైతే ఇదే వరకు. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. అందులో ఒకటి టైం ఇక చదివేది ఉంది, చదువుకునేది అంటే తర్వాత చదువుకుంటాం. ఇక ఇంకో ఇదంతా చదువుకునేది ఉంది, ఇంకా తర్వాత చదువుతాం. టైం 10 అవుతుంది, ఇక 10ంటికి అయిపోయింది. ఓకే.